Hello friends, welcome to Bebakka vlogsకి. చాలామంది అండి, కొంతమంది, చాలామంది కాదు, కొంతమంది కొంతమంది చూసే తక్కువగా చిన్న చూపు చూస్తారు, అవమానంగా చూ చేస్తుంటారు. వాళ్ళు అవమానపరచడం, వాళ్ళ నోటితోటో మాట నోటి మాటతోటో చేత్తోటో ఏదో ఒకటి అవమానం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఎలా సమాధానం చెప్పాలి నేర్చుకోవాలండి. జీవితంలోని చాలా ఎదురు ఎదురవుతూనే ఉంటాయి మనకి, ఎన్నో ఒడిదుడుకులు ఇలా వస్తూనే ఉంటాయి. ఇలా అవమానాలును తిండి లేకపోయినా ఓ పూట కడుపులో కాళ్ళు పెట్టి పడుకుంటాం, కానీ ఇలాంటి అవమానాలు ఎదుర్కోవడం చాలా చాలా కష్టం. కాబట్టి ఇలాంటి అవమానాలు ఎదుర్కోవాలంటే నువ్వు గట్టి సమాధానాలు వాళ్ళకి చెప్పాలి. అవి ఏంటో తెలుసుకోండి, ప్రయత్నం చెయ్యండి చెప్పడానికి. ఎలాగా అవుతా ఎవడన్నా మిమ్మల్ని అవమానం ఎవరైనా చేయడానికి ప్రయత్నం చేస్తే మీరు టిట్ ఫర్ టాట్ వెంటనే సమాధానం చెప్పడానికి రెడీగా ఉండండి. అయితే చలో వీడియోలోకి కూడానండి, మనతో ఉన్న వాళ్ళంతా కూడా మన వాళ్ళే అనుకోవడం చాలా పొరపాటు, చాలా తప్పు ఆలోచన కూడాను. అందరూ మన వాళ్ళు ఎందుకు అవుతారు? భూమి మీద మనతో చాలామంది ఉంటారు, అందరూ మన వాళ్ళు ఎవరు. అలా ఎప్పుడు కూడా నిర్ణయం తీసుకోకండి, వీళ్ళందరూ మన వాళ్ళే నాతో ఉన్నారు కదా అని అనుకోకండి. అలాగేనండి, మనతో లేని లేరు కదా, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, మన వాళ్ళు కాదు, వాళ్ళు ఎవరో అని వీళ్ళే మన వాళ్ళు అని కూడా అనుకోకండి. ఎలా అనుకుంటారు? దూరంగా ఉన్న మనసులు కలిసినప్పుడు వాళ్ళు మన వాళ్ళు అవుతారు, దగ్గరుండి మనసులు కలవనప్పుడు వాళ్ళు మన వాళ్ళు ఎందుకు అవుతారు? దూరం వాళ్ళే అవుతారు. అవునా కదా? కామెంట్లో పెట్టండి. మీరు అడగచ్చు, మరి మన వాళ్ళు ఎవరు, మన వాళ్ళు ఎవరు ఎలా కాదు అని మీరు అడగ డౌట్ రావచ్చు. ఇలా అందరూ ఇలా అంటున్నారు కదా. సమయం మనకి కరెక్ట్ టైంలో మనకు వచ్చి మన కష్ట సమయంలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి హెల్ప్ చేస్తారో వాళ్ళే మన వాళ్ళు అని గుర్తించండి. అప్పుడు ఖచ్చితంగా బయటపడుతుంది ఎవరు మన వాళ్ళో ఎవరు మన వాళ్ళు కాదో. ఆ టైంలో కష్ట సమయంలోనే బయటపడుతుంది. అంటేనండి, అర్థం చేసుకోలేని బంధాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వ్యర్థమేనండి. ఎన్ని సంపదలు ఉన్నా అర్థం చేసుకోలేని సం బంధాలు ఉన్నాయనుకోండి, అవి వ్యర్థమైన బంధాలే అవుతాయి. కాబట్టి అలాంటి సంపదలు మనకొద్దు. స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అర్థం చేసుకోలేని ఈ బంధాలు ఎన్ని కోట్లు డబ్బులున్నా, ఎన్ని రకాల ఆస్తులు ఏమున్నా కూడాను మనకి వ్యర్థం కిందే లెక్క అన్నమాట. గతాన్ని గాయపరిచింది గాయపరిచిందని తలుచుకుంటూ కూర్చున్నారనుకోండి, ఏమన్నా సాధించగలరా? ఏమీ సాధించలేరు. ఎందుకంటే అయిపోయింది, దాన్ని తిరిగి మీరు దిద్దలేరు. కానీ రాబోయే జీవితాన్ని దిద్దుకుందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ కలిసి రావట్లేదని కాలాన్ని ఎప్పుడూ తిట్టుకోకండి. గాయపరిచిన గడిచిపోయిన గాయపరిచిన గతాన్ని కానీ కలిసి రావట్లేని కాలాన్ని కూడా ఎప్పుడూ తిట్టుకోకుండా ఉన్నారనుకోండి, హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. తర్వాత ఏంటంటే, ప్రతి నదికి ఒక మలుపు ఉంటుంది. నది స్ట్రైట్గా వెళ్ళదు, మలుపులు మలుపు మలుపులు మలుపులు తిరుగుతూ వెళ్తుంది. అలాగే ప్రతి జీవితానికి కూడా ఒక మలుపు ఉండి తీరుతుంది.
అది ఎప్పుడు ఆ టర్నింగ్ పాయింట్ అంటాం చూసారా, ఆ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలియదు. వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని మనం వాడుకోవడం ఒకటే తెలుసుకోవాలి. అది గ్రహించాలి, ఇది టర్నింగ్ పాయింట్, నాకు మంచి అవకాశం వచ్చింది, నేను దీన్ని పట్టుకొని వాడుకోవాలి అనేది ఒక్కటి మీరు గట్టిగా పట్టుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితం చాలా సాఫీగా సంతోషంగా గడుస్తుంది. ఇప్పుడు కూడానండి దేనికైనా కూడా టైం కోసం, మన సమయం కోసం ఎదురు చూస్తూ ముందుకెళ్ళాలి. ఎప్పుడో టైం వస్తుంది, మనకి మంచి టైం వస్తుంది, పట్టుకోవాలి పట్టుకోవాలి దాన్ని ఎదురు చూస్తూ వెళ్ళామనుకోండి, ఎప్పుడో టైం వచ్చినప్పుడు మంచి సమయం వచ్చింది టప్పని పట్టుకొని మనం జీవితాన్ని మలుపు తిప్పుకోవాలి. అంతేగాని వస్తు అది వస్తుందో రాదో, నా జీవితం ఇంతే, నేను ఇలాగే భవిష్యత్ అంటే గతంలో అంతా ఇలా అయింది, భవిష్యత్తులో ఏమవుతుందో తెలీదు, ఎందుకు నాకు ఇవి ఇవి ఏవి అనుకోకండి. అనుకోకుండా ఎప్పుడు కూడా సమయం కోసం వెయిట్ అండ్ సీ అన్నట్టు వేచి ఉండండి. వేచి ఉండి వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని మీ జీవితాన్ని మలుచుకోండి. చూడండి, కొత్తగా ఉన్నప్పుడు దేన్నైనా అపురూపంగానే చూసుకుంటాం. రోజు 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 ఒక రోజు ఒక రోజు ఒక రోజు గడిచిపోయింది అనుకోండి, దాని మీద ఆటోమేటిక్గా ఆకర్షణ తగ్గిపోతుంది ఎవరికైనాను. అది వస్తువు అయితే పర్వాలేదండి, మనిషి అయితేనే కష్టం. మనం భార్యాభర్తలు ఉంటాం, తల్లి పిల్లలు ఉంటాం, అక్క చెల్లెళ్ళు ఉంటాం, అన్నదమ్ములు ఉంటాం. వాళ్ళెవరూ కూడాను విసుగు ఒకరి మీద ఒకరికి విరక్తి రాకూడదు. ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ వెళ్ళాలి. వస్తువు నిర్లక్ష్యం చేసినట్టు మనుషుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆ ఇన్ని రోజుల నుంచి వద్దులే ఈ వస్తువు ఇంకేం చేస్తామని బయటపడేస్తాం, మనకి అక్కర్లేదు, ఇంకా బోర్ అయిపోయింది అనుకుంటాం. కానీ మన బంధాల్ని, అనుబంధాల్ని, స్నేహబంధాల్ని ఎవరిని కూడా ఏవి కూడా బా ఇవి నాళ్ళ నుంచి వీళ్ళే ఉన్నారు, కొత్త వాళ్ళని తెచ్చుకుందాం అనుకుంటామా? అనుకోం కదా. ఎందుకంటే ఓసారి మనసుకి హత్తుకుపోయిన వాళ్ళని దూరం పెట్టకూడదు, పెట్టలేము కూడాను. బాధ్యత అంటే వయసు బట్టి వస్తుందా చెప్పండి మీరు? బాధ్యత అనేది వయసు బట్టి ఎప్పుడూ రాదండి. ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టి ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, అది బాధ్యత అంటేను. అంతేగాని బాధ్యత అంటే ఒకళ్ళు తెచ్చి పెట్టేది ఉంటుంది, కానీ ఎవరికి వాళ్ళు తీసుకుంటే ఆ బాధ్యత అందంగా ఉంటుంది, ఆనందంగాను ఆ బాధ్యతని నిర్వ మనం పూర్తి చేయగలుగుతాం. లేదు ఎవరో బలవంతంగా ఇస్తే మనం ఆ బాధ్యతను కూడా పూర్తిగా నిర్వర్తించలేము, పూర్తిగా తీర్చుకోలేము. కాబట్టి బాధ్యత అనేది ఎవరు ఇచ్చింది కాదు. చిన్నతనంలో మనకేమనిపిస్తుంది, నాకు ఇంతమంది ఉన్నారు, అంతమంది ఉన్నారు, నా కజిన్స్ ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, తర్వాత ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా అనిపిస్తుంది. కానీ పెద్ద అయ్యే కొద్దీ కొంచెం ఎవరికి వాళ్ళు బాధ్యతలు వచ్చి దూరంగా వెళ్ళిపోతారు. కానీ మనకేమనిపిస్తుంది, అయిన వాళ్ళు దూరం అయిపోతే ఉండలేం కదా అనే బాధ అనిపిస్తుంది. కానీ కొంచెం వయసు పెరిగే కొద్దీ మళ్ళీ మనకి మనకేమనిపిస్తుంది, మనకి మనమే తోడు, ఇంకెవ్వరూ మనతో ఉండరు, జీవితాంతం ఎవ్వరూ ఉండరు కదండి. కట్టుకున్న పార్ట్నరు ఉండరు, లేదా కన్న పిల్లలు ఉండరు, తల్లిదండ్రులు ఉండరు, అత్తమామలు ఉండరు, ఎవ్వరూ ఉండరు. ఎప్పటికీ మనకి మనమే తోడవుతాము, అది గుర్తు పెట్టుకోండి. ఈ సమస్యలు రానియండి, ఆత్మవిశ్వాసం మీరు కోల్పోకుండా ఉండాలి ఉండాలి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఆత్మవిశ్వాసం కోల్పోతారో అప్పుడు ఆటోమేటిక్గా మీ విలువలు తగ్గిపోతాయి, మీ గౌరవాలు తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం అనే ఆయుధం మన దగ్గర ఉందనుకోండి, అన్నిటికీ సమాధానం చెప్పచ్చు అన్నమాట. అది మట్టుకు గుర్తుపెట్టుకోండి. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ తగ్గించుకోకండి. తర్వాత మనల్ని మనం ఎప్పుడైతే ఓదార్చుకుంటామో, అవతల వాళ్ళ సానుభూతి కోసం చూడకుండా ఉంటామో, ఎంతటి కష్టాన్నైనా మనం తట్టుకోగలుగుతాం. ఎప్పుడైతే అవతల వాళ్ళ మీద మన మన కష్టంలో ఉన్నప్పుడు అవతల వాళ్ళ మీద ఆధారపడతామో వాళ్ళకి చులకన అవుతాం. మన విలువలు మన మర్యాదలు తగ్గించేస్తారు వాళ్ళు, అప్పుడే తగ్గిస్తారు ప్రత్యేకంగాను. కాబట్టి ఎంత కష్టాన్నైనా మనకి మనమే ఎదుర్కొనే శక్తిని మనం సంపాదించుకోవాలి, మనోధైర్యాన్ని సంపాదించుకోవాలి. జీవితం అలసిపోయి అలసిపోయి ఉంటాం. కొంచెం డెబ్భై ఏళ్ళు దాటాక ఇంకా బాగా అలసిపోతాం. అప్పుడు ఆశలు చాలా ఎక్కువ వస్తాయి, ఏవోవో కోరికలు వస్తాయి. వదిలేసిన ఆశలకు సమయం తక్కువ, అంతే కదండి. మన జీవితం చర్మాంకంలోకి వచ్చాం, చివరికి వచ్చాం, ఆశలు ఎక్కువైపోతాయి. కానీ మనకు టైం ఉందా అవన్నీ తీర్చుకుందుకి? టైం లేదు కదా, టైం చాలా తక్కువ ఉందన్నమాట. ఇంత వింత జీవితానికండి స్వార్థం కూడా ఎక్కువే ఉంటుంది మనకి, అవును కదా? ఎప్పుడు చివరి దశ దాకా కూడా మనకు స్వార్థం ఉండకపోతే అసలు బతకలేములేండి. స్వార్థం ఉండాలి. కానీ ఇంత చిన్న జీవితం, ఇంత చిన్న వింత జీవితం కూడా మనది, దానికి ఎంత స్వార్థం ఉందో చూడండి. స్వార్థానికి వెళ్ళామనుకోండి, మనకి మనమే లోకు అయిపోతూ ఉంటాం. అనుకుంటాం, చీ ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నానా, ఇంత స్వార్థంగా చూస్తున్నానా, ఎందుకు నాలో ఇంత స్వార్థ, ఇలా రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి స్వార్థానికి ఎప్పుడు ఎక్కువగా పోకండి. ఉంటుంది స్వార్థం, ఉండాలి కూడాను. ఉండకపోతే జీవించలేం, జయించలేం, ఎవరి దగ్గర గెలవలేం. కాబట్టి స్వార్థం ఉండాలి, కానీ ఎక్కువగా పోకండి. ఎప్పుడూ కూడా అండి ఒక మంచి వ్యక్తి కోసం మనం చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం అనుకోండి, అది కానీ ఒక మంచి పని కోసం ఖర్చు చేసిన డబ్బు కానీ ఎప్పటికీ వృధా పోవు. ఆ మంచి మనిషి ఎప్పుడైనా మనకి మన సాయం చేయొచ్చు. ఈ మంచి మనసు మంచి పని కోసం డబ్బు ఖర్చు పెట్టామనుకోండి, అది ఎప్పుడో అప్పుడు జీవితంలో తిరిగి మనకి లభిస్తుంది. ఆ మంచి పని దేవుడు మళ్ళీ మనకి ఎప్పుడో అప్పుడు కల్పిస్తాడు. కష్టం నీ గురువు అనుకో, తప్పకుండా నీకు మంచి నేర్పిస్తుంది అది. ఎందుకంటే కష్టప కష్టే ఫలి అన్నారు, కష్టపడ్డవాడికే ఫలితం ఎక్కువ ఉంటుంది కాబట్టి. కష్టం నీ స్నేహితుడు అయ్యాడనుకో, నీ గమ్యాన్నే మార్చేస్తుంది. అవునా కదా? మీరు ఆలోచించి చెప్పండి కామెంట్లో. చెప్పాను కదా మొదట, నా వల్ల అవుతుందా, ఈ పని నేను చేయగలనా అనే అనుమానం పెట్టుకోకండి. నేను చెయ్యగలను కాన్ఫిడెన్స్ పెట్టుకోండి, తప్పకుండా విజయం సాధిస్తాం మనం.
ఎందుకంటే అవతల వాళ్ళ మీద ఆధారపడలేదు, మన మీద మన నమ్మకం పెట్టుకొని మన పని మొదలెట్టామనుకంటే సాధిస్తాం. అవతల వాళ్ళ మీద ఆధారపడితే ఆ పని పోస్ట్పోన్మెంట్ అవుతుంది, సక్సెస్ అవుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి ఇలా అనుకొని నమ్మకంగా ఉండండి. అండి, ఒక జీవితం గురించి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ జీవితం ఇలా ఉంది, వాళ్ళు ఇలా ఉన్నారు అనకండి. ఎందుకంటే అంత టైం వేస్ట్ చేసుకోవడానికి ఒకరి గురించి ఆలోచించి మనం మన జీవితాన్ని మనం సర్దిద్దుకుందుకే మనకు టైం చాలదు, మనకు జీవితకాలం చాలదు. అలాంటిది ఎందుకండి ఇవన్నీ మాట్లాడుకోవడం, ఇవన్నీ ఆలో ఆలోచించడం వల్ల మనకి ఎంత టైం వేస్ట్ అవుతుంది. ఉన్న చిన్న వింత జీవితం చిన్నది, దాన్ని ఎంత మటుకు సద్వినియోగం చేయగలమో అంతవరకు సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన జీవితాన్ని మనమే సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా మన విలువలు పెరుగుతాయి, మన గౌరవాలు పెరుగుతాయి. సరేండి, ఇవండి మన విలువల్ని పెంచుకునేవి, మనల్ని అవతల వారు నిర్లక్ష్యం చేస్తే మనం ఎలా ఉండాలన్నవి ఈ కొన్ని చిట్ ఈ చిట్కాలు పాటించామనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితం విలువ మన విలువను మనమే పెంచుకుంటూ, మన గౌరవాన్ని మనమే పెంచుకుంటూ సంతోషంగా జీవించగలం. ఇది వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పెద్దవాళ్ళకి, మనలాంటి పెద్దవాళ్ళందరికీ షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎంతమందో ఉంటారు కదా, అంటే తెలిసినా పాటించడం ఎలాగన్నది కూడా డౌట్ వస్తుంది కదా. అలాగే మనం ఈ వీడియో అందరికీ షేర్ చేస్తున్నాం. అందరం అందరి విలువల్ని కాపాడుకుంటూ, అందరి గౌరవాల్ని కాపాడుకుంటూ చివరిదాకా సుఖంగా సంతోషంగా గడుపుదాం. Thank you.